నమస్తే నాన్న అందరికి. అందరు కాదు నాన్న, కొందరు కొడుకులు ఉంటారు. చాలా మంది తల్లిదండ్రులు ఫేస్ చేస్తున్న అతిపెద్ద సమస్య ఇప్పుడు ఇది. తల్లిదండ్రులు ఎంతో గుట్టు చప్పుడు కాకుండా గౌరవంగా వాళ్ళు సంసారం చేసుకుంటూ పిల్లలను పెంచి పెద్ద చేసి పెళ్లిళ్ళు చేస్తారు. కానీ కొడుకులు కొందరు నీ చెప్పిన కొడుకులు ఎట్లుంటారంటే, ఏదైనా సమస్య వచ్చిందంటే నడి బజార్లో నిలబడి తల్లిదండ్రులను దూషిస్తుంటారు, తల్లిదండ్రులను అవమానిస్తుంటారు, నోటికి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడుతూ ఉంటారు. కానీ వీళ్ళ కొడుకులకు అనిపించదా, మా అమ్మ నాన్న ఎంత గౌరవంగా పెరిగిండ్రు ఈ సమాజంలో, వాళ్ళ విలువ నేను తీసేస్తున్నా కదా, నాకు కూడా ఏం విలువ ఉంటుందని మీరు ఎందుకు ఆలోచిస్తలేరు? సెకండ్ వచ్చేసి మీకు పిల్లలు ఉంటారు కదా, రేపు మీ పిల్లలకు పెళ్లిళ్ళు చేయాలంటే సంబంధాలు వస్తాయి అనుకుంటున్నారా? చీ వీడు మంచోడా, వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా పడితే అట్లా నడి రోడ్డు మీద నిలబడి తిట్టినోడు వీడు, గీవిన్ బిడ్డను నేనేం చేసుకుంటు, గీవిన్కి పిల్లని ఇచ్చుడేంది, ఇటువంటి సుట్టిర్కం నాకు ఎందుకని రేపు మీకు సంబంధాలు రావు. గౌరవం అనేది నీకు వయసు పెరిగితే వచ్చేది కాదు, నీ సంస్కారాన్ని బట్టే గౌరవం వస్తుంది. తాడి చెట్టు ఇంత పొడుగుతా పెరుగుతుంది, కానీ దాని కింద ఎవరు పోయి నిలబడారు, ఎందుకంటే అది నీడు ఇయ్యదు కాబట్టి. అదే మర్రి చెట్టు చిన్నగా ఉన్నా కానీ దాని కిందికి పోయే నిలబడతారు. ఇగో ఇదే మీకు ఎగ్జాంపుల్. మీరు ఎంత గౌరవంగా మీరు సొసైటీలో బతికితే రేపు మీ పిల్లలకు మీరు మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆలోచించండి, ఎందుకు అమ్మ నాన్నల పట్ల అంత ఘోరంగా మాట్లాడతారు? నడి రోడ్డు మీద వచ్చి మాట్లాడితే మీకు సమస్య పరిష్కారం అవుతుందా? మీ ఇజ్జతే పోతుంది కదా. వాడకట్టాలందరూ చూసి ఇంకా నవ్వుతూ ఉంటారు మిమ్మల్ని చూసి, ఎవరు వచ్చే మీ సమస్య తీర్చరు. ఎందుకు ఈ గొడవ? మంచి కూర్చొని మాట్లాడుకోవాలి ఎవరే గాని. కొంచెం ఆవేశం తగ్గించుకోండి, కొంచెం కోపం తగ్గించుకోండి. మీ అమ్మ నానే కదా, మీ తల్లిదండ్రులే కదా. మిమ్మల్ని మాట అంటే అయితే నా అమ్మ నానే కదా అన్నది అనుకోరాదుండి. గొడవలు పడి అంత బజార్లో నిలబడితే అది మీకే మంచిది కాదు, మీ భవిష్యత్ మీదనే దెబ్బ పడుతుంది, ముఖ్యంగా మీ పిల్లల మీదనే దెబ్బ పడుతుంది. ఏమో ఇటువంటి గలీజోని సంబంధం మనకెందుకు అంటారు. అవునా కాదా నాన్న?